BRS పార్టీలో దయ్యాలున్నాయి అని చెప్పినప్పుడు, అధికార పార్టీ మీద Jagruthi ద్వారా నిరంతర యుద్ధం చేస్తా అని ప్రకటించినప్పుడు, కొన్ని పోరాటాలు చేసినప్పుడు కవిత మీద చాలా గౌరవం ఉండే వాస్తవానికి. కానీ ఒకే ఒక్క మాటతో ఆమె ఢిల్లీ పార్టీల చేతిలో పాచికగా మారిపోయిందా అనే అనుమానాలు ప్రతి ఒక్కరికి కలుగుతున్నాయి. Jagruthi ద్వారా కవిత సక్సెస్ కావాలనుకుంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, కవిత తన రాజకీయ జీవితం నిర్మించుకోవాలనుకుంటే ఎట్లా ముందుకెళ్ళాలి అనేది ఈ వీడియోలో చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. కవిత Jagruthi అనేది ఇప్పటిది కాదు, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పటి నుంచి కూడా జాగృతితో చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉంది. ఇప్పుడు కూడా Jagruthi ఉన్నది. Jagruthi ద్వారా అధికార పార్టీ మీద యుద్ధం చేస్తూ ఉన్నది, అంత మంచిగానే ఉన్నది. కానీ కవిత తన రాజకీయ లక్ష్యాన్ని ముద్దాడాలంటే, కవిత తన రాజకీయ లక్ష్యాన్ని చేరుకోవాలంటే చేయాల్సిన పని ఏంటిదంటే, ఇప్పుడు ఆమె చేస్తున్నది కత్తి మీద సాము చేస్తున్నది. కేసీఆర్ అనే పేరు కూడా ఎత్తకుండా, BRS పార్టీ జోలికి కూడా వెళ్లకుండా Jagruthi ద్వారా ఆమె అధికార పార్టీ మీద యుద్ధం చేసుకుంటూ ముందుకెళ్లడం తప్ప వేరే ఏ పని చేయడానికి ఆమెకు అవకాశం లేదు. ఎందుకంటే ఆమె ఉన్న పరిస్థితులు అలాంటివి. ఇప్పుడు చూద్దాం ఎక్కడ ఆమె ఫోకస్ చేయొచ్చు, ఎక్కడ ఆమె లక్ష్యాన్ని చేరుకునే అవకాశాలు ఉన్నాయనేది చూద్దాం. ఎట్లా అంటే, ఇప్పుడు BRS పార్టీ కొన్ని అంశాల్లో విఫలమైంది. అంటే కేసీఆర్ పాలన గురించి కానీ, కేసీఆర్ సంక్షేమం గురించి కానీ, ప్రాజెక్టుల గురించి కానీ ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పడంలో BRS పార్టీ విఫలమైంది. చేసింది చెప్పుకోవడం చాతగాకనే ఓడిపోయిర్రు అనేది జనాలందరికీ కూడా అర్థమైన విషయం. అది చాలా క్లియర్. అయితే కవితకి ఇక్కడ ఒక అవకాశం ఉంది. ఏం అవకాశం అంటే, ఆమె BRS మీద తిరుగుబాటు చేస్తూ ఉంది. సరే, BRS వర్సెస్ Jagruthi ఒక యుద్ధం జరుగుతూ ఉంది సోషల్ మీడియాలో. ఇక్కడ కవితకి ఉన్న అవకాశం ఏంటంటే, కేటీఆర్ కంటే, హరీష్ రావు కంటే కూడా ముందుకు ముందుకు దూసుకెళ్లడానికి, BRS పార్టీని కూడా Jagruthi అడుగుజాడల్లో నడిచేటట్టు చేయడానికి కవిత గారికి ఒక అద్భుతమైన అవకాశం ఉంది. అది గనక వాడుకోగలిగితే BRS పార్టీలో కానీ, లేకపోతే రేపు పొద్దున తను వేరే పార్టీ పెట్టినా కానీ ఆమెకి ఖచ్చితంగా అద్భుతమైన విజయం దక్కుతుంది, అందులో డౌటే లేదు. ఇది ఒక తిరుగులేని వ్యూహం జాగృతికి, అంతే. ఎట్లా అంటారా, ఇప్పుడు చూడండి, కాళేశ్వరం ఉన్నది, ఇంకా కేసీఆర్ పెట్టిన సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. అవి చెప్పడంలో విఫలమయ్యారు. అంటే ఎట్లా, ఎక్కడనో ట్విట్టర్లోనో సామాన్య జనాలకు అందుబాటులో లేని మాధ్యమాలలో చెప్పిర్రు తప్ప, సామాన్య జనాలకు అందుబాటులో ఉండే యూట్యూబ్, చదువు రానోనికి కూడా యూట్యూబ్ ఓపెన్ చేస్తుంది.
అట్లా వాళ్ళందరికీ చేరుకునే మార్గంలో BRS వెళ్ళలేదు. ఇప్పుడు కవితమ్మ ఏం చేయాలి? BRS మీద ప్రతిపక్షాలు అప్పుడు ఎట్లా బురద జల్లినాయి, కేసీఆర్ గారిని అబద్ధాలు చెప్పి కేసీఆర్ గారి మీద అబద్ధాలు ప్రచారం చేసి ఎట్లా బదనాం చేసిర్రు అనే విషయాల్ని BRS కంటే కొత్తగా, BRS కూడా చెప్పలేనంత ఈజీగా జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పే అవకాశం కవితమ్మకు ఉన్నది ఖచ్చితంగా. ఈ జోన్లో ముందుకెళ్తే ఏమవుతుందంటే ఇప్పటికి కూడా BRS కరెక్ట్గా సమాధానం చెప్పలేకపోతుంది ప్రజలకి. అంటే కేసీఆర్ మీద బురద జల్లడంలో ప్రతిపక్షాలు సక్సెస్ అయినాయి, ఆ బురద కడగడంలో ఇంకా విఫలమవుతున్నారు వీళ్ళు. ఇంకా ఉన్న వాస్తవాలు కండ్ల ముంగట అన్నీ కనిపిస్తున్నా కూడా వాటి గురించి BRS మీద అప్పుడు ఆ పార్టీలు ఎట్లా బురద జల్లినాయి అనేది చెప్పలేకపోతున్నారు. ఆ బురదని ఎట్లా కడగాలి అనేది కూడా వీళ్ళకి అర్థమైతలేదు. ఇక్కడనే కవితకి అద్భుతమైన అవకాశం ఉంది. ఈమె ఏం చేయాలి అంటే BRS పార్టీ చెప్పలేని విషయాల్ని, BRS పార్టీ చెప్పలేకపోయిన విషయాల్ని అత్యంత సులభమైన భాషలో ప్రతి క్షణం జనాల్లోకి వెళ్ళి జనాలకు అర్థమయ్యేటట్టు చెప్పుకుంటూ వెళ్ళాలి. కేసీఆర్ మీద జల్లిన బురద మొత్తం కడిగే ప్రయత్నం ఈమె చెయ్యాలి. BRS పార్టీని ఎట్లెట్లా బదనాం చేసిర్రో చెప్పుకుంటూనే కేసీఆర్ అందించిన సంక్షేమం ఏంది, అది ఎంత గొప్ప సంక్షేమం, ఆయన చేసిన అభివృద్ధి ఏంది, ఆ అభివృద్ధి వెనకాల ఎన్ని సంవత్సరాల ముందు చూపుంది, రాబోయే తరాలకైనా ఎంత మంచి పనులు చేసి పెట్టిండు, ఇలాంటి విషయాల్ని జనాలకు ఆమె చెప్పగలగాలి. కేసీఆర్ అప్పుల విషయంలో కానీ, కాళేశ్వరం కానీ, మిషన్ భగీరథ కానీ, అద్భుతంగా తలసరి ఆదాయంలో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడం కానీ, వరి ధాన్యంలో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడం కానీ ఇప్పటికీ కూడా BRS పార్టీ చెప్పలేకపోతుంది. కానీ కవిత గారు ఆ విషయాల్ని చెప్పొచ్చు. చాలా కొత్తగా చెప్పినప్పుడు ఇక్కడ ఏమవుతుంది, BRS కూడా చెప్పలేనంత ఈజీగా కవిత చెప్పగలిగితే జనాలకు, BRS కూడా చెప్పలేనంత లోతుగా కేసీఆర్ గారి అభివృద్ధి గురించి జనాలకు కవిత వివరించగలిగితే అప్పుడు వద్దన్న BRS Jagruthi అడుగుజాడల్లో నడుస్తుంది. అదే రకంగా ఉంటూ మరో పక్క Jagruthi ద్వారా అధికార పార్టీ మీద యుద్ధం చేసుకుంటూ ఇంకొక పక్క కేసీఆర్ సంక్షేమం, కేసీఆర్ అభివృద్ధి గురించి BRS కూడా చెప్పలేనంత కొత్తగా ఈజీగా జనాలకు చెప్పుకుంటా ముంగటికెళ్తుంటే కవిత తన లక్ష్యానికి చాలా దగ్గరగా వెళ్ళే అవకాశం ఉంటుంది. దీన్ని మనం మరింత వివరంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇట్లా వెళ్తున్నప్పుడు ఏమవుతుంది, వద్దన్నా కూడా BRS పార్టీ కవితమ్మని ఫాలో కాక తప్పని పరిస్థితులు వస్తాయి. BRS Jagruthi అడుగుజాడల్లో నడవాల్సిన అవకాశాన్ని క్రియేట్ చేసినట్టు అవుతుంది. BRS పార్టీ కవితని ఓన్ చేసుకోవాల్సిన ఒక అత్యవసర పరిస్థితి సృష్టించినట్టు అవుతుంది. అట్లా ముందుకెళ్తున్న క్రమంలో ఒక సానుభూతి క్రియేట్ అయిపోతుంది. ఆ సానుభూతి ఏ స్థాయికి వెళ్తుందంటే రేపు పొద్దున కవితని పక్కకు పెట్టాలనే ఆలోచన చేయాలంటే BRS పార్టీ వెనుకడుగు వేయాల్సిన పరిస్థితులు వస్తాయి.
అయినా కూడా కాదని కవితమ్మని పక్కన పెడితే తెలంగాణ సమాజం నుంచి కవితమ్మకి అద్భుతమైన సానుభూతి వస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గురించి, BRS పార్టీ గురించి BRS లీడర్లు ఎవరూ చేయలేనంత అద్భుతమైన పోరాటం కవితమ్మ చేస్తూ వచ్చింది కదా. ఇంత మంచి పోరాటం చేసి BRS పార్టీని మళ్ళీ జనాల్లోకి తీసుకెళ్ళినా కూడా BRS కవితమ్మని పక్కన పెడుతుంది అంటే అది BRS కి నెగిటివ్ అవుతుంది, కవితమ్మకి అద్భుతమైన సానుభూతి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు ఆమె బయటికెళ్ళి పార్టీ పెట్టుకున్నా కూడా తెలంగాణ సమాజం నుంచి ఆమెకి తిరుగులేని సానుభూతి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఆమె కత్తి మీద సాము చేస్తున్నది. ఈ లక్ష్యంలో ముందుకెళ్తున్నప్పుడు BRS లీడర్ల మీద కానీ, BRS పార్టీ మీద కానీ, కేసీఆర్ గారి మీద కానీ ఎలాంటి విమర్శలు, ఏమాత్రం విమర్శలు చేయకుండా ముందుకెళ్ళాలి. కేవలం అధికార పార్టీ మీద మాత్రమే యుద్ధం చేసుకుంటూ BRS పనితీరు గురించి అద్భుతంగా జనాలకు వివరిస్తూ ముందుకెళ్ళినప్పుడు మాత్రమే తన లక్ష్యానికి ఆమె చేరువవుతుంది. అప్పుడు BRS లో ఉన్న ఆమెకి మంచి జరుగుతుంది, ఇంకో కొత్త పార్టీ పెట్టుకున్న ఆమెకి లాభమే జరుగుతుంది. అంతే తప్ప కేసీఆర్ మీద బురద జల్లుతా, BRS వాళ్ళని తిట్టుకుంటా, BRS ని విమర్శించుకుంటా నేను ముందుకెళ్తా అంటే మాత్రం తెలంగాణ సమాజం అస్సలే అంగీకరించదు. ఈ ప్రయాణంలో కవిత గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటిదంటే, తన లక్ష్యానికి తానే రాణిగా ఉంటూ కొట్లాడుతుందా లేకపోతే ఢిల్లీ పార్టీల లక్ష్యానికి పాచికగా మారుతుందా అనేది కూడా ఆమె చేతిలోనే ఉంది. నువ్వు కేసీఆర్కి ఎదురు తిరగడం మొదలు పెడితే ఢిల్లీ పార్టీలు ఖచ్చితంగా పాచికగా వాడుకునే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా నీ లక్ష్యం వైపు నువ్వు అడుగులేస్తూ Jagruthi తరపున యుద్ధం చేసుకుంటూ BRS పార్టీ సంక్షేమాన్ని జనాలకు వివరించుకుంటూ వెళ్తే నీ లక్ష్యానికి నువ్వే రానివవుతావు. అప్పుడు BRS నిన్ను పక్కన పెట్టినా కూడా నీకు అద్భుతమైన సానుభూతి వస్తుంది, నీ రాజకీయ లక్ష్యానికి దగ్గరగా జరుగుతావు. అట్లా కాకుండా కేసీఆర్ మీద, BRS మీద విమర్శలు చేసుకుంటూ వెళ్తే మాత్రం మరో షర్మిల అవుతావు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కేసీఆర్ బిడ్డ అంటే చాలా తెలివి కల్ల అమ్మాయి, ఆమె అద్భుతంగా మాట్లాడుతుంది, అద్భుతంగా ఆలోచిస్తుంది, ఆమె చాలా పవర్ఫుల్ లీడర్గా ఎదగగలిగేంత చరిస్మాటిక్ లీడర్, ఆమె కరిష్మాటిక్ లీడర్, ఆమె దగ్గర అంత సమర్థత ఉన్నది అని ఇప్పటిదాకా తెలంగాణ సమాజం నమ్ముతా ఉన్నది. దయచేసి ఆ నమ్మకాన్ని వమ్ము చేయొద్దు, మరొక్క షర్మిలలాగా చరిత్రలో మిగిలిపోవద్దు అని చెప్పి BRS అభిమానులంతా కోరుకుంటా ఉన్నారు.